హాయ్ ఫ్రెండ్స్, ఉర్లగడ్డ కూర ఎలాగ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. ముందుగా ఉర్లగడ్డలు కడిగి పెట్టుకున్నాను. ఒక కళాయిలోకి వాటర్ వేసుకొని అందులోకి వేయాలి. ఇవి ఉడికించాలి. రెండు నిమిషాలు అలాగే ఉడికించాలి ఫ్రెండ్స్. మూత పెట్టి మూత పెట్టి రెండు ఒక ఐదు నిమిషాలు అలాగే ఉడికించాలి. ఇప్పుడు వచ్చేసి అవి ఉడికినాయి ఫ్రెండ్స్, మూత తీద్దాము. అలాగనే ఉడికినాయి. దీనిని ఇప్పుడు పైన బొప్పు తీసేసుకోవాలి. అలాగనే మెత్తగా అయినాయి. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి కానీ రోటీలోకి కానీ రొట్టెలోకి కానీ బాగుంటుంది, పూరీలోకి కూడా బాగుంటుంది. అలాగే మెత్తగా అయినాయి ఉర్లగడ్డలు. ఇప్పుడు వచ్చేసి ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కాలి. కళాయి వేడెక్కిన తర్వాత అందులోకి ఆయిల్ వేయాలి. కొద్దిగా ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. ఆలు ఆలు ఫ్రై అంటారు దీనిని, లేక ఉర్లగడ్డల కూర అనొచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేయాలి అందులోకి. అలాగే కరివేపాకు వేయాలి. ఆనియన్స్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వేయాలి ఆనియన్స్ ఒకటి. ఈ ఆనియన్స్ ఒక నిమిషం అలాగే ఉండాలి, ఎర్రగా కావాలి. ఆనియన్స్ ఎర్రగా అయింది. ఇప్పుడు ఇందులో రెండు ఒట్టి మిరపకాయలు వేయాలి.
నేను వచ్చేసి ఉర్లగడ్డలను కట్ చేసి పెట్టుకున్నాను. ఉడికిన తర్వాత పైన బప్పు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. మనము కట్ చేసి పెట్టుకునే ఉర్లగడ్డలు అందులోకి వేయాలి కళాయిలోకి. అలాగున అంతా ఒకసారి కలపాలి అలాగ గెంటెతోన. అలా కలిపిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేయాలి, ఒక స్పూను పసుపు వేయాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసి అంత గెంటెతో తిప్పాలి. ఇప్పుడు అలాగే ఒక స్పూన్ కారం వేయాలి. మా కారం ఎంత ఎర్రగా ఉంది ఫ్రెండ్స్, పాండురంగ కారం ఇది. అలాగ అంత గెంటెతో కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేయాలి. వాటర్ వేయకుండా చేసుకోవచ్చు, కానీ కొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఒక గ్లాసు పైన వాటర్ వేయాలి.
అలాగ వాటర్ వేసిన తర్వాత మూత పెడదాము. ఒక నిమిషం అలాగే ఉండాలి, అంత దగ్గరికి రావాలి. మూత పెట్టిన తర్వాత ఒక నిమిషం ఉందాం అలాగే. ఇప్పుడు మూత తీద్దాం ఫ్రెండ్స్, అంత దగ్గరకు అయ్యింది. అలాగున మనం ఇప్పుడు వచ్చేసి మసాలాలు వేసుకుందాము. అంత దగ్గరకు అయింది, బాగుంది. కొబ్బరి పొడి వేద్దాము. అల్లం పేస్ట్ కూడా వేద్దాము. అలాగే నేను అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయలు మిక్స్ ఆడించి పెట్టుకున్నాను. ఆ పేస్ట్ అందులో వేయాలి. మనం ఈ మసాలా వేసినాం కాబట్టి ఇంకా దగ్గరికి అవుతుంది కర్రీ, ఉర్లగడ్డ కర్రీ ఫ్రెండ్స్. పిల్లలు బాగా ఇష్టపడతారు ఈ కర్రీని. మా భర్తకి ఉర్లగడ్డ కర్రీ అంటే చాలా ఇష్టము. మనం మసాలా వేసినాం కాబట్టి ఆ కర్రీ అంతా దగ్గరికి అయింది. అలాగున అన్నంలోకినా బాగుంటుంది ఉర్లగడ్డ కర్రీ. మీరు కూడా ఇలాగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతే, ఉర్లగడ్డ కర్రీ రెడీ అయింది.